కంబోడియా థాయిలాండ్ గొడవల్లో హిందూ దైవం విష్ణుమూర్తి విగ్రహం ధ్వంసమైపోయింది. రెండు దేశాల బార్డర్లో ఉన్న మహావిష్ణువు విగ్రహాన్ని థాయిలాండ్ ధ్వంసం చేసిందని కంబోడియా ఆరోపించింది. కంబోడియా థాయిలాండ్ మధ్య 2 వారాలకు పైగా ఉద్రిక్తత కొనసాగుతోంది. రెండు దేశాల సైన్యాలు కూడా పరస్పరం ఘర్షణకు దిగాయి. ఈ ఘర్షణలో 86 మంది చనిపోయారు. మనం ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో చూస్తున్నాం, విష్ణుమూర్తి విగ్రహాన్ని క్రేన్ ద్వారా ధ్వంసం చేస్తున్నారు. ఇది ఇప్పుడు వివాదానికి మరింత ఆజ్యం పోసింది. ఈ నేపథ్యంలో థాయ్ సైన్యం విష్ణుమూర్తి విగ్రహాన్ని ధ్వంసం చేయడం వివాదాస్పదంగా మారింది. 2014లో 328 అడుగుల ఎత్తైన విష్ణుమూర్తి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని హిందువులతో పాటు బౌద్ధ మతస్థులు కూడా ఆరాధిస్తున్నారు. కానీ థాయ్ సైన్యం ఇలా ఒక క్రేన్ని తీసుకొని వచ్చి కావాలనే విష్ణుమూర్తి విగ్రహాన్ని పడగొట్టింది, ధ్వంసం చేసింది. ఈ విగ్రహాన్ని ధ్వంసం చేయడంపై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాల్ని ఈ చర్య దెబ్బతీస్తుందని మన విదేశాంగ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. రైట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నాం, కంబోడియా థాయిలాండ్ ఘర్షణలకు ముగింపు పలికి సమస్యల పరిష్కారం కోసం చర్చలు చేపట్టాలని, దౌత్య మార్గాన్ని ఆశ్రయించాలని భారత్ పిలుపునిచ్చింది.